Hello guys, మనం వియత్నాం సిరీస్ చేస్తున్నాం కదండి. వియత్నాం సిరీస్లో మనం దానాంగ్లో ఉన్నాం అనమాట. ఈ రోజు మనం దానాంగ్ ఎయిర్పోర్ట్లో ఉన్నాము. సో దానాంగ్ నుంచి మనం హోచిమిన్ వెళ్తున్నాం అనమాట. దానాంగ్లో అయితే మనము గోల్డెన్ బ్రిడ్జ్ కవర్ చేసాము, కోకోనట్ జంగిల్ లైక్ village అనమాట, అది అది కవర్ చేసాము. మార్బుల్ మౌంటైన్ కవర్ చేసాము, మం మంకీ మౌంటైన్ కవర్ చేసాము, ఆంపు కేవ్ అనమాట, సన్సెట్ టూర్ అనమాట, అది కవర్ చేసాము. అండ్ సాలా దానాంగ్ హోటల్ అయితే ఎక్సలెంట్ ఉంది. దానాంగ్ సిటీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఆ సిటీ టూర్ అండ్ మొత్తం నేను ఏమేమి కవర్ చేశానని short tip like short video లాగా పెడతాను. పెద్ద మెయిన్ అన్నీ నేను అప్లోడ్ చేసేసాను ఆల్రెడీ. కావాలనుకుంటే నా ఛానల్లో ఉంటుంది. టెన్ డేస్ ఇన్ వియత్నాం అనే ప్లేలిస్ట్లో చెక్అవుట్ చేయండి. ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్ కంప్లీట్గా డీటెయిల్డ్గా నేను చూపెట్టాను అనమాట. సో మీరు అది చూసి వెళ్ళాలనుకుంటే ఆ ప్లేస్కి ఖచ్చితంగా అదొక సజెషన్లా ఉంటుందని నేను పోస్ట్ చేశాను. ఈ దానాంగ్ ఎయిర్పోర్ట్ కొంచెం పెద్దగానే ఉంటుంది, మరీ అంత లైక్ హానోయ్ లాగా అండ్ హోచిమిన్ లాగా పెద్దది కాదు, ఒక ఓ మాదిరిగా పెద్దగానే ఉంటుంది ఇది. అండ్ food తర్వాత సోవనీర్స్ కానీ అన్నీ కూడా సూపర్గా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు నేను మీకు చూపెడుతున్నాను కదండి, అదొచ్చి మనకి గ్రౌండ్ లెవెల్ అన్నమాట. మనం మీడియంలో ఉన్నాము. సో ఈ గ్రౌండ్ లెవెల్ అయిన తర్వాత మనము ఏదైతే మనం నెక్స్ట్ లాంజ్ అన్నానో అది నెక్స్ట్ లెవెల్ అనమాట. గ్రౌండ్ నుండి వచ్చిన తర్వాత మనకి మసాజ్ చైర్స్ కానీ అవి భలే ఎక్కడైనా అక్కడ దొరుకుతాయండి, అవైలబుల్గా ఉంటాయి అన్నమాట అస్తమాను. సో ఇది అయిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఏదైతే లాంజ్ ఉందో ఆ లాంజ్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇదే లాంజ్ ఏరియా. సో ఇక్కడ మనకి ఈ వియత్నాం ఎయిర్లైన్స్ వాళ్ళ లాంజ్ ఉంటుంది. అండ్ అదర్ ఇక్కడ కొన్ని బ్యాంక్స్ ఉంటాయి కదండి, సో బ్యాంక్ వైజ్గా మనకి లాంజ్ ఫెసిలిటీస్ ఉంటాయి కదా, ఆ టైప్ ఆఫ్ ఇదన్నమాట. సో ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట, బిజినెస్ లాంజ్ ఇది. సో food అయితే మనకి మంచిగానే దొరుకుతుంది. అండ్ మార్బుల్స్ అనమాట, వెరైటీ ఆఫ్ మార్బుల్తో డిజైన్ చేసినవన్నీ ఉన్నాయన్నమాట. ఓవరాల్గా చెప్పాలంటే మొత్తం వియత్నాంలో దానంగ్ అనేది హెవెన్ అనే చెప్తాను నేను. ఎందుకంటే కంప్లీట్గా ఇది టూరిస్ట్ ప్లేస్ అనమాట. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే like Kerala and Goa mix అనమాట. సో అది ఆ టైప్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట దానాంగ్ మాత్రం. అసలు మిస్ అవ్వకుండా ఉండాల్సిన trips ఏమన్నా ఉన్నాయి అంటే అది వియత్నాంలో దానాంగ్ అని చెప్తాను. హోప్ ఈ వీడియో మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచి నీళ్ళు బాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనము ఈ దానంగ్ కంప్లీట్ టూర్ అంతా కలిపి ఒక వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. సో that మీకు అసలు ఇక్కడ ఏమేమి చూడొచ్చు అనేది ఒక ఐడియా ఉంటుంది.
సపరేట్గా ఇండివిజువల్గా చూడాలనుకుంటే నా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, చెక్అవుట్ చేయండి. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.